Srivani గారంటే ఓకే. సందీప్ అంటే జనరల్‌గా ఇప్పుడు ఆహ్, ఒక రకంగా చెప్పాలంటే సందీప్ అంత అవ్వడానికి మీరే కారణం అని చెప్
అలా అలా అంత అవ్వడానికి మేము కారణం ఏం కాదు. ఆహ్, ఫస్ట్ మాతో స్టార్ట్ చేసారు అంతే తప్ప ఆహ్, అంత అవ్వడానికి కారణాలు ఏమి ఉండవు.
అంటే మనలో మన మాట.
ఎందుకంటే ప్రత్ అహా! అలా అని కాదు.
<chuckles>
ప- ప్రతి ఒక్కళ్ళు పైకొచ్చిన తర్వాత డెఫినిట్‌గా ఆ రూట్స్‌ది ఎవరు మర్చిపోరు. చెప్తున్నాను కదా! ఇప్పటికి మీరు సందీప్ అడిగినా, రాజేష్ అడిగినా డెఫినెట్‌గా చెప్తారు. కానీ ఆ పైకి తీసుకురావడానికి నేను అ- ఎవరి విషయంలో అననన్నమాట. ఎందుకంటే ఎవరు ఎవరిని పైకి తీసుకురాలేరు. ఏదన్నా అది జర్నీ అంతే. ఇప్పుడు నువ్వు యాంకర్ అయ్యావంటే నేను ఫస్ట్ ఎవరు పైకి తీసుకొచ్చారంటే అలా చెప్పలేం కదా! సో <chuckles>
నేను చెప్పగలను. <chuckles> ఎందుకంటే మనకి ఒక <smacks lips> Jan- డెఫినిట్‌గా మనం అసలు ఒక పొజిషన్‌కి రావడానికి కారణం ఎవరు అనేవాళ్ళు మనకి వా- అంటే ఎప్పటికైనా గుర్తుండిపోతారు అలాగా.
బట్ అది అది వేరు. బట్ అల్టిమేట్‌గా టాలెంట్ కూడా ఉండాలి కదా! నేను అంటుంది అది. ఇప్పుడు మనకి చిన్నప్పటి నుంచి మనం టెన్త్ చదివాం, ఇంటర్ చదివాం. ఎంతోమంది టీచర్స్ మనకి, ఎంతోమంది గురువులున్నారు. ఇప్పుడు ఎవరి వల్ల నేను పైకొచ్చినట్టు అని ఆలోచించుకుంటే, అయ్యో! మా తెలుగు టీచర్ నిజంగా వెంకటేష్ వెంకటలక్ష్మి టీచర్ అని చూస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అమ్మో! గుర్తున్నానా ఇంకా అని. లలిత టీచర్, వెంకటలక్ష్మి టీచర్ అని తెలుగు టీచర్స్ అన్నమాట మా అభ్యుదయ హై స్కూల్‌లో. సో, వెంకటలక్ష్మి టీచరు నేను ఎనకాల అల్లరి చేసేవాడిని. అప్పుడు చాలా పొట్టిగా ఉండేవాడిని.
హ్మ్. మీరా?
ఇంటర్ డిగ్రీ ఆ! నేను చాలా పొట్టోడిని అసలు. ఇంటర్ డిగ్రీ నుంచి లక్కీగా హైట్ అయ్యాను. ఎందుకో ఆహ్, డాన్స్ చేయడం వల్లో మరి ఆహ్, సో, నేను పొట్టిగా ఉండేవాడిని. ఎనకాల అల్లరి చేసేటోడినన్నమాట. కల్చరల్ సెక్రటరీ నేను మా స్కూల్‌కి. ఆహ్, చేస్తుంటే "అరేయ్ విక్రమ్! నువ్వు పొట్టిగా బావుంటావురా. ఎల్లాంటి చంద్రమోహన్‌లాగా సెటిల్ అయిపోతావు నువ్వు యాక్టింగ్‌లో." వాడిని చెడపక నేనన్నమాట. అప్పుడు నాకు గర్వం వేసేది. అబ్బా! అవునా! అంటే నేను యాక్టర్ అవుతానా అని చెప్పి. అంటే నేను డాన్స్ చేసేవాడిని చిన్నప్పుడు.
మీకు తెలీదు. అప్పుడు మీకసలు ఈ ఫీల్డ్ ఆ!
హే! నేను అది ఫీ అవెలా తెలుస్తది? మనం చాలా చిన్నోళ్ళం కదా!
అలా కాదు. జనరల్‌గా చిన్నప్పటి నుంచే నేను ఇదవ్వాలి. నన్ను నేను స్క్రీన్ మీద చూసుకోవాలి అన్న ప్యాషన్ చాలా మందికుం-
లే- లేదు. అది లేదు. అది లేదు. ఇప్పుడు ఈ యూట్యూబ్‌లు ఇవన్నీ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఆర్టిస్ట్ అయిపోదామని తిరుగుతున్నారు. కానీ మా చిన్నప్పుడు నేనేంటి నేను డాన్సర్ అవుతానేమో అనుకున్నాను మామూలుగా. చిన్నప్పుడు డాన్స్ షోస్ చేసేవాడిని స్కూల్‌లో. సో, డెఫినిట్‌గా ప్రతి యాన్యువల్ డేలో అన్నిట్లో చేసేవాడిని. సో, మా టీచర్‌లందరూ కూడా "నువ్వు డాన్సులు చేసుకుంటూ ఏదో బతికేస్తావురా. ఆళ్ళని చదువుకోనీరా డిస్టర్బ్ చేయకు" అనేటోళ్ళన్నమాట. వామ్మో! అయితే డాన్స్ చేస్తూ కూడా బతకొచ్చన్నమాట, సంపాదించొచ్చన్నమాట అనిపించింది నాకు.
హ్మ్.
సో
అండ్ అంటే ఇందాక ఒక సందర్భం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. స్ట్రైకర్స్ స్టార్ట్ చేసినప్పుడు మీరెంత కాదన్నా గాని అది అందరికి తెలిసిన విషయమే. చాలా వరకు లీడ్స్ వాళ్ళకి మీరే ఇచ్చి ఆహ్, స్ట్రైకర్స్ అనే పేరు నలుగురికి తెలియడానికి మీరే కారణం అని చెప్పేసి అంటూ ఉంటారు బయట.
ఆ! అది, అది అది పక్కన పెడితే ముఖ్యంగా ఏంటంటే నాకు సందీప్ ఫస్ట్ కలిసినప్పుడు అతనిలో నాకు అది నచ్చింది. అంటే బాగా కసి. ఏదైనా చేయాలి, పైకి రావాలి అనే కసి చాలా నచ్చింది. సో, డెఫినిట్‌గా మా ఛానెల్ ఫస్ట్ తీసుకెళ్ళి ఆహ్, అని చెప్పాను. అతను తగ్గట్టుగానే డే వన్ నుంచి వాళ్ళిద్దరే ఉండేవాళ్ళు ఎంప్లాయీస్. సందీప్, రాజేషే.
సందీప్, రాజేష్.
వాళ్ళే కెమెరా, వాళ్ళే ఎడిటింగ్, వాళ్ళే నా బర్త్‌డే అయితే వాళ్ళే వచ్చి డెకరేషన్ చేసి, అరే భలే కష్టపడుతున్నారు వీళ్ళకి ఇంకో ఛానెల్ ఇద్దాం. <smacks lips> హ్మ్. అప్పుడు నేను మేమనుకున్నామంటే ఆహ్, మనకి ఇన్నాళ్ళు ఎందుకు చెప్పలేదు, యూట్యూబ్‌లో ఇంత మనీ వస్ వస్తుందిగా అనుకున్నామనమాట.
మీకు తెలీదా?
అంటే యూట్యూబ్‌లో ఇంత మనీ వస్తదని తెలీదు మాకు. ఎట్లా తెలుస్తది? సో, కరోనా టైంలో సరే వీళ్ళు కనప వీళ్ళు అడిగారు, టక్కున ఇచ్చాము. మేము చూసేసరికి అప్పుడు యథావిధిగా నాది ఎప్పుడు సేమ్ క్యారెక్టర్ అనమాట. ప్రతి ఒక్కరికి నేను ఫోన్ చేసి, నేను అంటే స్ట్రైకర్స్‌కి అని కాదు. నేను యాక్చువల్‌గా ఆర్టిస్ట్‌లకి కూడా పాపం ఎవరైనా కష్టాలుంటే అయ్యో! యూట్యూబ్ పెట్టండి, చాలా మనీ వస్తున్నాయి, చాలా సంపాదించుకోవచ్చు అని అలా అందరినీ పెట్టించానన్నమాట. అది పెట్టేదేదో వీళ్ళ దగ్గర పెట్టండి. స్ట్రైకర్స్ అనేవాళ్ళు నిజంగా కష్టపడే వ్యక్తులు. వాళ్ళిద్దరు వంద శాతం చా నా డే వన్ నుంచి వాళ్ళ జర్నీ నేను చూసాను కాబట్టి చాలా కష్టపడే వ్యక్తులు. సో, వీళ్ళ దగ్గర రండి, స్ట్రైకర్స్ దగ్గర బాగుంది అని చెప్పి అలా చేశాను. అంతే తప్ప ఆహ్, నేను పైకి తీసుకొచ్చేసాను, వీళ్ళు పై ఎవరిని పైకి తీసుకొచ్చి ఎవరు ఏం చేయలేదు కానీ బట్ నేను నేను తిన్నాను హోటల్‌లో, నాకు ఫుడ్ నచ్చింది.
<laughs> కానీ
మీరు ఆ హోటల్‌కి వెళ్ళండి అని చెప్పాను అంతే.
ఓకే.
అంతకుమించి ఆ హోటల్ నేను నేను డెవలప్ చేయలేదు. మీ కడుపుని నేనేం నింపలేదు అట్లా అన్నమాట.
<chuckles> ఓకే. అండ్ కాకపోతే ఇక్కడ చిన్న విషయం, స్ట్రైకర్స్ అంటున్నారు గానీ బయట ఎస్ అంటే srivani అని చెప్పేసి చెప్తున్నారు.
ఎస్ అంటే సందీప్ అని కూడా ఉంది కదా మరి. అలా అంటే
కానీ స్ట్రైకర్స్ బిలాంగ్స్ టు విక్రమాదిత్య గారు అని చెప్పేసి.
లే రాంగ్, రాంగ్, రాంగ్.
రాంగా?
ఛానెల్స్ మేము ఇవ్వడం వల్ల ప్లస్ ఫస్ట్ మాతో స్టార్ట్ చేయడం వల్ల ఆహ్, అది రాంగ్. స్ట్రైకర్స్ ఎప్పుడు వాళ్ళదే. <laughs>
సో, ప్ర- అంటే విన్నవన్నీ నమ్మకండి. యాక్చువల్గా ఏంటంటే ప్రతిదీ నిజం కాదు.
Hundred percent.
Okay.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తావేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొక్కుడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి చిమిని లైట్లు మంటేసి పొదల చటున పందిరి.